శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షి పరబ్రహ్మస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ శ్రీ గోత్రవశ్య గోత్రభవాయ నూతన గోత్రభవస్య యజమాన నామేస్య ఎం బాబురెడ్డి నామేస్య సునీతారెడ్డి నామేస్య వినూత్న నామేస్య సహ కుటుంబ సహ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు విద్యారోగ్య వృత్తరంగేన వ్యవసాయ వ్యాపారిక ఉద్యోగిని వృత్తరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధస్తో శ్రీ మహాశాస్త్రలింగేశ్వర స్వామిని నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తో అదాపుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకాయ నమః. ఓం విరూపాక్ష నమః. ఓం గవర్ధన నమః. ఓం నీలలోహిత నమః. ఓం వీర నమః. ఓం వీరేంద్ర నమః. ఓం వీరాగ్రగణ్య నమః. వేదాంత నమః. ఓం శ్రీ మహాశాస్త్రలింగేశ్వర స్వామిని నమః. ఇది నానావిధ పరిమళపత్రవశ్య పూజాంచ సమర్పయామి. అదా మంగళ నీరాజనం కృత్వా ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీ మహాశాస్త్రలింగేశ్వర స్వామినే నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
మా కూతురు ఈరోజు పుట్టినరోజు కాబట్టి ఆమె లేనందువలన ఆమె పేరు మీద మేము అందరం కలిసి మా కుటుంబం అందరికీ సంతోషంగా నలుగురికి భోజనాలు పెట్టాలని యూట్యూబ్ ఛానల్ ద్వారా మేము తెలుసుకున్నాం. పలానా ఆశ్రమం ఎక్కడ ఉందంటే పలానా మాతృదేవ ఆశ్రమం నాదర్గుల్లో ఉందని తెలుసుకుని వాళ్ళకి మేము ఫోన్ చేసి మా ద్వారా మేము మాకు చేతనైనంత సహాయము వాళ్ళకి చేయబడింది.
నా పేరు వినూత్న. మేము హైదరాబాద్ ఉరంగడ్డ నుంచి వచ్చాము. మా అక్కగారి మనశ్శాంతి కోసం మేము ఇక్కడికి వచ్చి అన్నదానం కార్యక్రమం చేశాము. ఇలా వీళ్ళందరికీ సేవ చేయడం మాకు చాలా ఆనందకరంగా ఉన్నది.
పాప కూడా ఏడ అనాథాశ్రమం ఉంటే క్లాస్మేట్లు ఎంట పోయి వాళ్ళకి మంచిది చెడ్డది ప్రేమతోనే ఇచ్చేవాళ్ళు. భోజనాలకు కానీ ఏదన్నా పండ్లు పలహారాలు నెలకు ఒకసారి తిరిగి వాళ్ళకి మంచి చెడ్డ కార్యక్రమం చేసేది. ఆ అమ్మాయికి చాలా ప్రేమ ఉంది కాబట్టి మాకు ఆ అమ్మాయి మీద ప్రేమ మీద మేము వీళ్ళకి సాయం చేస్తే మా పాపకు ఆత్మశాంతి. మేము ఇక్కడ మీ ద్వారా తెలుసుకుని మేము మా సాధ్యమైన సాయం చేయబడింది.